సుమారు ఎనిమిది వేల మంది ఉన్న ఉస్మానియా విశ్వవిద్యాలయంలో హాస్టల్ అన్నీ కూడా మూసివేస్తున్నట్లు కూడా వార్డెన్ కొద్దిసేపటి క్రితం నోటీసు విడుదల చేసిన సందర్భంగా కనిపిస్తోంది. ఇక విద్యార్థులందరూ అగమ్య గోచరంలో ఎక్కడ తినాలి, ఎక్కడ ఉండాలి అనే కోణంలో అయోమయాన్ని గందరగోళంలో పడ్డట్టు తెలుస్తోంది. ఇక సుమారు ఎనిమిది వేల మంది విద్యార్థుల భవిత ఏం కానుంది ఈ రెండు నెలలు అంటే సమ్మర్ హాలిడేస్లో ఇప్పుడు రేపు మే ఫస్ట్ నుంచి June July June middle of the June వరకు కూడా ఎక్కడ ఉండాలి, వాళ్ళ చదువులు ఎక్కడ కొనసాగించాలనే కోణంలో ఒక గందరగోళ పరిస్థితిలో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. విద్యార్థులందరూ కూడా వార్డెన్ని నిలదీశారు, ఎందుకు హాస్టళ్లను మూసివేస్తున్నారనే ఒక సూటిగా ఒక కొన్ని ప్రశ్నలు కూడా సంధించడం జరిగింది. అయితే అందుకు వార్డెన్ ఒకటే సమాధానం, విచిత్రమైన సమాధానం చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక విపరీతమైన నీటి కొరత, కరెంటు కొరత వల్ల హాస్టల్ని రన్ చేయలేకపోతున్నాము, ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి కాబట్టి ఈ హాస్టల్ని తాత్కాలికంగా మూసేస్తున్నామని చెప్పి కూడా నోటీసులో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిజంగా తెలంగాణలో హైదరాబాద్ నగరంలో అంత కరెంటు కష్టాలు ఉన్నాయా, అంత కరెంటు కోతలు ఉన్నాయా అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం త్రాగునీటి కొరత, ఈ కరెంటు విద్యుత్ సమస్యతోనే హాస్టల్ని మూసేస్తున్నాం అనే ఒక కారణం చూపిస్తూ రేపు ఒకటో తారీఖు నుంచి హాస్టల్ మూసివేసే విధంగా నోటీసులు జారీ చేశారంటే ఇక ఉస్మానియా వ్యాప్తంగా, ఉస్మానియా యూనివర్సిటీ వ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది నిజంగా ఈ నీటి సమస్య, కరెంటు సమస్యతో హాస్టళ్ళు మూసేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వానికి మరో రూపంలో ఏమైనా డ్యామేజ్ తీసుకురావాలి అనే కోణంలో ఇలాంటి చర్యలకు పూనుకున్నారా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది. దీనిపైన చర్చ జరుగుతోంది. ఇక ప్రభుత్వ యంత్రాంగం దీని పట్ల ఎలా స్పందిస్తుంది, ఏం వివరణ ఇస్తుంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.